హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉసిరికాయ నిల్వ పచ్చడి. ఎటువంటి డౌట్ లేకుండా కరెక్ట్ కొలతలతోటే ఇప్పుడు నేను చెప్తాను. బిగినర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదు, ఉసిరికాయ పచ్చడిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నేను ఉసిరికాయని హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఉసిరికాయ మరీ పెద్దదిగా కాకుండా అలానే మరీ పింద కాకుండా ఇలా తీసుకొని వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పొడి క్లాత్ తోటి ఇలా ఉసిరికాయలన్నీ కూడా మంచిగా శుభ్రంగా తుడుచుకోవాలి. ఆ తర్వాత ఈ ఉసిరికాయలన్నిటిని కూడా ఒక వన్ అవర్ పాటు ఫ్యాన్ గాలికి వదిలేయాలి. ఇలా మొత్తం ఆరిపోయేలాగా. ఇక్కడ నేను ఉసిరికాయలకి ఏదైనా మచ్చు లాంటివి ఏమన్నా ఉంటే వాటిని కట్ చేసి పక్కకు తీసుకుంటున్నాను. ఎక్కడైనా కొంచెం ఖరాబ్ అయ్యి ఉంటే మాత్రం ఇలా కట్ చేసి తీసేసుకోండి. కొంచెం ఖరాబ్ అయితే మాత్రం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఇలా చాక్ తోటి అక్కడక్కడ మధ్యలో ఘాట్లు పెట్టుకోండి. అలా అయితే ఉప్పు కారం అనేది లోపలికి మంచిగా వెళ్ళి ముక్క బాగుంటుంది. ఇక్కడ నేను ఖరాబ్ అయిన వరకు కట్ చేసి ఘాట్లు పెట్టేసుకొని తీసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టి పక్కకు తీసుకున్నాను. ఇందులో కొంచెం వాటర్ పోసి నానబెట్టి పక్కకు తీసుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్లోకి ఒక పావు లీటర్ వరకు ఆయిల్ తీసుకొని అందులోకి మనం ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది స్టవ్ సిమ్లో పెట్టుకొని లైట్ వేడి మీద ఫ్రై చేసుకోవాలండి. లేదంటే ఉసిరికాయ ఎక్కువగా ఫ్రై అవుతుంది. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. ఉసిరికాయ ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఒక్కసారి కొంచెం నొక్కి చూడండి. ఇలా మొత్తం కనుక లోపలికి వరకు ఓపెన్ అయితే ఉసిరికాయ ఫ్రై అయినట్టే. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయ్యాక తీసి పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత మిగిలిన ఉసిరికాయల్ని కూడా వేసేసి ఫ్రై చేసుకున్నాను. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఈ ఉసిరికాయల్ని నేను మధ్యలో ఘాట్లు పెట్టి తీసుకున్నాను కాబట్టి త్వరగా ఫ్రై అవుతాయండి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక ఒక వన్ సైడ్ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి అర స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక రెండు స్పూన్ల వరకు జీలకర్ర తీసుకొని ఈ మెంతులు, ఆవాలు, జీలకర్ర అనేది ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో మెంతులు అనేది పూర్తిగా ఎర్రగా అవ్వాలి, లేదంటే చేదు చేస్తుంది పచ్చడి. తర్వాత ఇది పూర్తిగా చల్లారాక మంచిగా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టిన చింతపండును కూడా అందులోకి తొనలు లేకుండా తీసుకొని దాన్ని కూడా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. పావు కేజీ వరకు ఆయిల్ వేసుకొని అందులోకి వన్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు మెంతులు, ఇంకా వన్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇవి కాస్త ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కచాపచాగా దంచిన నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఇవి కూడా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోకి ఐదారు వరకు ఎండుమిర్చి, ఇంకా మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న చింతపండు పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి.
ఈ చింతపండు పేస్ట్ అనేది బాగా మగ్గాలండి, లేదంటే పచ్చివాసన ఉంటే బాగుండదు పచ్చడి. ఒక చిన్న స్పూన్ వరకు ఇందులోకి నేను పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. ఇందులోకి చింతపండు రసం అనేది బాగా మగ్గితే ఆయిల్ అనేది పైకి తేలుతుంది. తర్వాత మీకు ఇష్టమైతే కరివేపాకు వేసుకోండి. నేను ఇక్కడ తీసుకుంది తక్కువ క్వాంటిటీ కాబట్టి కరివేపాకు వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే మాత్రం కరివేపాకు స్కిప్ చేయొచ్చు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలిపోయి చింతపండు అనేది బాగా మగ్గిపోయింది. దీన్ని చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారాలి. ఇక్కడ నేను కల్లుప్పు తీసుకొని దాన్ని మిక్సీ పట్టుకొని ఒక వన్ అవర్ పాటు ఎండలో పెట్టుకున్నాను. పచ్చడిలోకి ప్యాకెట్ ఉప్పు కంటే కూడా ఇలా కల్లుప్పు తీసుకొని మిక్సీ పట్టుకొని ఎండలో పెట్టుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న ఉసిరికాయల్లోకి ఒక యాభై గ్రాముల వరకు కారం, ఒక నలభై గ్రాముల వరకు సాల్ట్, ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ని, ఇంకా ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని, మనం తాలింపు పెట్టుకున్న చింతపండు మిశ్రమాన్ని అంతా వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. మీకు ఇక్కడ ఉప్పు కానీ కారం కానీ లేదంటే ఆయిల్ కానీ ఏదైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడు మాత్రం ఏం యాడ్ చేయకండి. థర్డ్ డే మళ్ళీ ఒకసారి కలుపుకుంటాం కదా, అప్పుడు ఉప్పు కారాన్ని కొంచెం యాడ్ చేసుకోండి తక్కువగా అనిపిస్తే. ఆయిల్ తక్కువగా అనిపిస్తే మాత్రం కొంచెం వేడి చేసుకొని ఆ తర్వాత అందులోకి పూర్తిగా చల్లారాక వేసుకోండి. నేను ఇక్కడ మీకు ముందుగా ఉసిరికాయని నలిపి చూపించలేదుగా, ఒకసారి చూడండి, పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు వేడి తగ్గడంతో ఇప్పుడు నలిపి చూపిస్తున్నాను. ఇది పూర్తిగా మంచిగా ఫ్రై అయిందండి. ఈ పచ్చడిని మీరు ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని వన్ ఇయర్ పాటు హ్యాపీగా తినేయొచ్చండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.